ఫ్లోర్ మౌంటెడ్ క్లాసెట్ యొక్క ప్లేస్మెంట్ ఎంత తీసుకుంటుంది? సో స్కిల్ ఉన్న ప్లంబర్స్ మాత్రమే చేయగలరు, ఎవరు పడితే వాళ్ళు చేయలేని వర్క్ అనమాట ఇది. వాల్ మౌంట్ గోడలో ఉంటది కదా మనిషి. మీరు కరెక్ట్ వీడియోనే ఎంచుకున్నారు, కరెక్ట్ వీడియోని చూస్తున్నారు. మీకు ఆ డౌట్ని ఈ వీడియోలో చాలా క్లియర్గా క్లారిఫై చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, చాలా మంది కొత్తగా బిల్డింగ్ కట్టుకున్నప్పుడు వాష్రూమ్ డిజైనింగ్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలాగే వాష్రూమ్ రీమోడలింగ్ గురించి కూడా కొత్తగా లేటెస్ట్గా ఎలా చేసుకోవాలి అనే విషయం మీద కూడా చాలా మంది డౌట్లు ఉంటాయి. ఫ్లోర్ క్లోసెట్ టాయిలెట్ లేదా వాల్ హంగ్ టాయిలెట్ డిసైడ్ అవుదామా అని డౌట్స్ అయితే చాలా మందికి ఉంటాయి. మీరు కరెక్ట్ వీడియోనే ఎంచుకున్నారు, కరెక్ట్ వీడియోని చూస్తున్నారు. మీకు ఆ డౌట్ని ఈ వీడియోలో చాలా క్లియర్గా క్లారిఫై చేస్తాను. సో అసలు ఫ్లోర్ క్లాసెట్లో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి, అలాగే డిసడ్వాంటేజెస్ ఏంటి, అలాగే వాల్ హంగ్ టాయిలెట్లో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి, అలాగే డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ విషయాలే ఈ వీడియోలో పొందుపరచడం అయితే జరిగింది. సో మనం ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియోకి వెళ్ళిపోయే ముందు సరిగా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే శానిటేషన్ వీడియోలకు సంబంధించిన మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, వీడియోకి వెళ్ళిపోదామా? అసలు ఫ్లోర్ మౌంటెడ్ క్లాసెట్ అంటే ఏంటి? సో పేరులోనే ఉందన్నమాట. నేల మీద ఫిక్స్ చేసే టాయిలెట్నే ఫ్లోర్ మౌంటెడ్ క్లాసెట్ అంటారు. అలాగే వాల్ టాయిలెట్ క్లోసెట్ అంటే ఏంటి? సో దానికి కూడా పేరులోనే గోడకి ఫిక్స్ చేసే ఈ టాయిలెట్నే వాల్ మౌంటెడ్ క్లాసెట్ అంటారు అన్నమాట. ఈ ఫ్లోర్ మౌంటెడ్ క్లాసెట్ యొక్క ప్లేస్మెంట్ ఎంత తీసుకుంటుంది? ఫస్ట్ మనకి ఇదే కావాలి. బాత్రూంలో డిజైన్ ఎంచుకోవాలంటే మనకి ఈ ప్లేస్మెంట్ ఎంత తీసుకుంటుంది, అలాగే వాల్ హంగ్ ప్లేస్మెంట్ ఎంత తీసుకుంటుంది. వాస్తు ప్రకారంగా హైందవ సిద్ధాంత ప్రకారం వాస్తు నమ్మే వాళ్ళు ఎవరైనా కానీ ఈ టాయిలెట్ అనేది ఉత్తరానికి లేదా దక్షిణానికి ఫేసింగ్ ఉండేలాగా మనం ఇన్స్టాల్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఫ్లోర్ మౌంటెడ్ క్లాసెట్ అనేది వెనక నుంచి ఫ్రంట్ మొత్తం సెట్టు ట్యాంక్ అనేది బయటికి ట్యాంకు ప్లస్ టాయిలెట్ కలిపి ఉంటుంది. ఈ ఫ్లోర్ మౌంటెడ్ క్లాసెట్ అనేది విడిగా కూడా ఉంటాయి, అంటే ఫ్లష్ ట్యాంక్ వేరేగా, మామూలు టాయిలెట్ వేరేగా కూడా ఉంటుంది అనమాట. రెండింటిని కలిపి ఫిక్స్ చేసుకోవాలి. సో మీకు ఇక్కడ ప్లేస్మెంట్ వచ్చి ఫ్లోర్ మౌంటెడ్ ప్లేస్మెంట్ వచ్చి ఇంచుమించుగా 26.5 కనీసం గోడ నుంచి ఒక అంగుళం గ్యాప్ పెట్టినా ఇంచుమించు 27.5 అంగుళాలు ప్లేస్ అయితే ఆక్యుపైడ్ చేస్తుంది. అదే వాల్ మౌంటెడ్ టాయిలెట్ అయితే మనం గోడకి ఈ ఫ్లష్ ట్యాంక్ అంతా కూడా కన్సీల్డ్ అయిపోద్ది, కనబడదు అనమాట. లేదా కొన్ని చోట్ల ఫ్లష్ స్మూత్ వాల్ అయితే వాడతారు, అది కూడా మనకి కనబడదు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ టాయిలెట్ అనేది ఇంచుమించుగా 20 నుంచి 20.5 అంగుళాలు, అంటే 20 అంగుళాలుగా ఉంటుంది అంతే. వాల్ మౌంటెడ్ అనేది తక్కువ ప్లేస్ని ఆక్యుపైడ్ చేస్తుంది. ఈ ఫ్లోర్ మౌంటెడ్ అనేది ప్లేస్మెంట్ అనేది ఎక్కువగా ఆక్యుపైడ్ చేస్తుంది. సో కనీసం మనం ఫ్లోర్ మౌంటెడ్ ఇన్స్టాల్ చేయాలి అంటే ఆ ఉత్తర దక్షిణాలు బాత్రూమ్ యొక్క వెడల్పు అనేది కనీసం 4 అడుగులైనా ఉండాలండి. అదే ఫ్లోర్ మన వాల్ మౌంటెడ్ క్లాసెట్ ఇన్స్టాల్ చేయాలంటే ఉత్తర దక్షిణం యొక్క కొలత బాత్రూమ్ అనేది కనీసం 3 అడుగులు ఉన్నా సరిపోతుంది. సో అర్థమైంది కదా, ఫ్లోర్ మౌంటెడ్ యొక్క స్థలం ఆక్యుపైడ్ చేసే స్థలం కన్నా కూడా ఈ వాల్ మౌంటెడ్ తీసుకునే ప్లేస్మెంట్ అనేది తక్కువగా ఉంటుంది అనమాట. చిన్న బాత్రూంలో కూడా వాల్ హంగ్ అనేది యూజ్ అవుద్ది. సో మనం ఈ ఫ్లోర్ మౌంటెడ్ ఇన్స్టాల్ చేయాలంటే కంపల్సరీగా కొంచెం స్పేస్ అనేది ఎక్కువ కావాలి. సో నెక్స్ట్ వచ్చి installation theory. Floor mounted closet అనేది ఇన్స్టాల్ చేయాలంటే సాధారణ ప్లంబరు ఎవరైనా ఈజీగా చేయగలరు. అదే వాల్ మౌంటెడ్ యొక్క ఫిక్స్ చేయాలి అంటే స్కిల్ ఉన్న ప్లంబర్స్ మాత్రమే చేయగలరు. ఎవరు పడితే ఆ వర్కర్స్ చేయడానికి సిస్టమ్ ట్యాంక్ అనేది కన్సీల్డ్ అయి ఉంటుంది గోడలో. సో దాని అంతా కూడా స్కిల్ ఉన్న ప్లంబర్స్ మాత్రమే చేయగలరు. అలాగే ఏమైనా మెయింటెనెన్స్ రిపేర్ వచ్చినా కానీ ఈ ఫ్లోర్ క్లాసెట్ వచ్చి మనకి రిపేర్ చేసుకోవడం చాలా సులువు. ఎందుకంటే దీని యొక్క ఫ్లష్ సిస్టమ్ అంతా కూడా మనకి టాయిలెట్కి అమర్చబడి ఉంటుంది, అవుట్ సైడే ఉంటాయి. అలాగే రిపేర్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. కానీ వాల్ మౌంటెడ్ అనేది రిపేర్ అంటే మనకి ఈ ఫ్లష్ సిస్టమ్ అంతా కూడా కన్సీల్డ్ అయి ఉంటుంది. సో లోన రిపేర్ అనేది కొంచెం స్కిల్ ఉన్న ప్లంబర్స్ మాత్రమే చేయగలరు, ఎవరు పడితే వాళ్ళు చేయలేని వర్క్ అనమాట ఇది. మరి ఒక ముఖ్యమైన పాయింట్ అండి, చాలా మందికి డౌట్ ఉంటుంది, అసలు వాల్ మౌంట్ గోడలో ఉంటుంది కదా, మనిషి యొక్క బరువు వరకు దాన్ని యూజ్ చేయొచ్చు. పాయింట్లో మీకు క్లారిఫై చేస్తాను. సో ఫ్లోర్ మౌంటెడ్ క్లాసెట్ అనేది ఎంత బరువు అయినా సరే ఇబ్బంది అయితే ఏమీ లేదు, నిరభ్యంతరంగా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో వాల్ హాంగ్ టాయిలెట్ అనేది గోడ ఫిక్స్ చేసి ఉంటుంది కాబట్టి కంపెనీ వాళ్ళు చెప్పడం ఏంటంటే మనకి 100 కేజీల నుండి 150 కేజీల వరకు తట్టుకోగల స్టామినా అయితే ఈ వాల్ కమోడ్లో ఉంటుందని చెప్తున్నారు. కానీ నా అనుభవ పూర్వప్రకారంగా మీకు చెప్పేది ఏంటంటే 90 కేజీల వరకు మాత్రమే ఈ వాల్ మౌంటెడ్ తట్టుకోగలదని మీరు లెక్కేసుకోండి. అంతకు మించి మనిషి యొక్క వెయిట్ ఎక్కువగా ఉంటే కనుక ఫ్లోర్ మౌంటెడ్ క్లాసెట్నే యూజ్ చేసుకోవడం బెస్ట్. ఇది నా సలహా.
అలాగే ఫ్యూచర్లో మెయింటెనెన్స్ అంటే రిపేర్ ఏమైనా వస్తే ఖర్చు అనేది ఫ్లోర్ మౌంటెడ్ అనేది తక్కువగా ఉంటుంది. వాల్ మౌంటెడ్ అనేది ఖర్చు అనేది కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. ఎందుకంటే ఈ ఫ్లోర్ మౌంటెడ్ అనేది స్పేర్ పార్ట్స్ ఫ్లష్ ట్యాంక్ వస్తే ఫ్లష్ ట్యాంక్ రిపేర్ వస్తుంది. ఆ రిపేర్ స్పేర్ పార్ట్స్ అనేవి అవుట్ సైడే ఉంటాయి కాబట్టి ఈజీగా మళ్ళీ రిపేర్ చేసుకోవచ్చు. ఖర్చు కూడా తక్కువగా ఉంటుంది వాటి యొక్క స్పేర్ పార్ట్స్ అనేది. So wall mounted spare parts అనేది కొంచెం రేటు ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. అలాగే రిపేర్ ఛార్జీ కూడా ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది. ఫ్లోర్ మౌంటెడ్ క్లాసెట్ అనేది క్లీనింగ్ పర్పస్ అనేది బాగానే ఉంటుంది. సో కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువగా చేసుకోవాలి. అదే వాల్ మౌంటెడ్ క్లాసెట్ అనేది ఈ క్లాసెట్ గోడకి ఫిక్స్ చేసి ఉండటం వల్ల ఫ్లోర్ అంతా కూడా క్లీనింగ్ అనేది చాలా స్పీడ్గా అయిపోతుందండి. అదే మనకి ఫ్లోర్ మౌంటెడ్ అయితే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది క్లీనింగ్కి. ఒకవేళ ఎంత క్లీనింగ్ చేసినా కానీ ఆ చుట్టుపక్కల పీస్ చుట్టూరు కొంచెం డస్టీగా అయితే ఉంటుంది. ఈ వాల్ మౌంటెడ్ అనేది చాలా క్లీన్గా ఉంటుంది. సో ఈ ఫ్లోర్ మౌంటెడ్ లుక్ బాగానే ఉంటుంది కొత్తగా చూసిన వారికి. అదే ఇది చూసిన వారికి ఈ వాల్ హంగ్ స్టైలిష్గా కనబడుతుంది అనమాట. ఎందుకంటే కింద ఏమి ఫ్లోర్ అంతా కూడా విశాలంగా కనబడుతుంది. చిన్న బాత్రూమ్ అయినా కానీ పెద్ద బాత్రూమ్ లాగా కనబడుతుంది అనమాట ఈ వాల్ హంగ్ ఉన్న టాయిలెట్ బాత్రూమ్. అదే ఫ్లోర్ క్లాసెట్ అయితే నేల మీద ఉండటం వల్ల పెద్ద బాత్రూమ్ అయితే ఉండాలి. అదే చిన్న బాత్రూమ్ అయితే కొంచెం ఇరుకుగా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో లుక్ విషయంలో ఫ్లోర్ మౌంటెడ్ క్లాసెట్ కన్నా కూడా ఈ వాల్ హంగ్ అనేది స్టైలిష్గా ఉంటుంది, లేటెస్ట్గా ఉంటుంది.
ఈ ఫ్లోర్ మౌంటెడ్ క్లాసెట్ అనేది ఫ్లోర్ నుంచి కరెక్ట్గా 16 లేక 17 అంగుళాల దాకా ఈ మెజర్మెంట్ అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని ఇంకెంత మించి పెంచడం కానీ తగ్గించడం కానీ కుదరదండి. కానీ ఈ వాల్ మౌంటెడ్ విషయానికి వచ్చేటప్పటికి మనం తగ్గించుకోవచ్చు, అలాగే పెంచుకోవచ్చు. మనుషులు కొంతమంది హైట్గా ఉంటారు కదా, వాళ్ళకి కావాల్సిన విధంగా కూడా మనం ఈ వాల్ కమోడ్ అయితే అమర్చుకోవచ్చు. ఈ వాల్ కమోడ్లో ఆ సౌలభ్యం అయితే ఉంది. కానీ ఫ్లోర్ మౌంటెడ్లో డోర్ ఫిక్స్ అనమాట. ఇంకా హైట్ ఉన్నా కానీ తక్కువగా ఉన్నా కానీ అది తగ్గించడం పెంచడం కానీ కుదరదండి.
ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? మీకు డౌట్స్ క్లారిఫై చేశానా? సో ఈ వీడియోలో మీరు స్కిప్ చేయకుండా వీడియో చూసినట్లయితే ప్రతి విషయాన్ని కూడా నేను టచ్ చేసుకుంటూ వచ్చాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్షిప్ కూడా షేర్ చేయండి. ఓకే, మనం నెక్స్ట్ వీడియో కలుద్దాం. శానిటరీ వర్క్ గురించి మీకు ఏ డౌట్ ఉన్నా కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ ప్రతి వీడియోకి సమాధానం దొరుకుద్దండి. లేదు మీకు దొరకలేని షో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి, మీకు దాని లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది, లేదా వీడియో రూపంలో మీకు అందచేయడం అనేది జరుగుతుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియో కలుద్దాం.